బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
ఆర్టీసీ ఉద్యోగులకు కొత్త రూల్స్ పాస్ అయ్యాయి. ఇప్పటి నుంచి ఎలా పడితే అలా డ్రెస్సింగ్ చేసుకోవడానికి వీల్లేదని చెప్పేశారు ఆర్టీసీ ఎండీ సజ్జనార్. అందుకు కొన్ని రూల్స్ పాస్ చేశారు. ఇకపై వాటిని ఫాలో అవ్వాలని హుకుం జారీ చేశారు. మరి ఆ రూల్స్ ఏంటి? సాధారణంగా మనం బస్ ఎక్కినప్పుడు డ్రైవర్లు, కండక్టర్లు కాకి రంగు యూనిఫామ్తో కనిపిస్తారు. బస్ స్టాప్లు, బస్టాండ్లలో ఉండే సూపర్వైజర్లు తెల్ల రంగు దుస్తుల్లో ఉంటారు. అయితే ఆర్టీసీ ఉద్యోగులంటే కేవలం డ్రైవర్లు, కండక్టర్లు మాత్రమే కాదు కదా, డిపోలు, ఇతర ఆర్టీసీ కార్యాలయాల్లో ఉండే అధికారులు కూడా ఉంటారు. వారికంటూ ఇప్పటి వరకు ఎలాంటి యూనిఫామ్ లేదు. దీంతో ఇప్పుడు ఆ సీన్కు చెక్ పెట్టారు ఆర్టీసీ ఎండీ సజ్జనార్. అయితే ఆర్టీసీ అధికారులతో తరచూ సజ్జనార్ ఆన్లైన్ మీటింగ్స్ అటెండ్ అవుతూ ఉంటారు. ఆ మీటింగ్స్లో అటెండ్ అయ్యే వాళ్ళు మాత్రం ఎలాంటి డ్రెస్ కోడ్ లేకుండా పనిచేస్తున్నారు. అంటే రంగురంగుల బట్టలు, జీన్స్లు వేసుకుంటున్నారు. ఈ విషయాన్ని సజ్జనార్ మీటింగ్స్లో గుర్తించారు. చాలా సందర్భాల్లో ఉన్నతాధికారులు మొదలు డిపో స్థాయి సిబ్బంది వరకు జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు ఆయనకు కనిపించారు. దీంతో ఈ విషయాన్ని ఆయన తీవ్రంగా పరిగణించారు. దీన్ని సీరియస్ గా తీసుకున్న ఎండీ సజ్జనార్ పలు రూల్స్ పాస్ చేశారు. ఇప్పటి నుంచి ఆర్టీసీ ఉద్యోగులు ఎవరూ కూడా జీన్స్ ప్యాంట్, టీ షర్ట్స్ లో కనిపించకూడదంటూ హుకుం జారీ చేశారు. ఇకపై ఫార్మల్స్ లో మాత్రమే విధులకు అటెండ్ అవ్వాలన్నారు. దేశంలోనే పేరున్న రవాణా సంస్థలో పనిచేసేవారు ఇలా రంగురంగుల బట్టలు వేసుకోవడంపై తప్పుపట్టారు. ఇదే విషయాన్ని ఆయన అడ్మిన్ దృష్టికి తీసుకెళ్లారు. ఫలితంగా అడ్మిన్ లిఖితపూర్వక ఆదేశాలు జారీ చేశారు. ఫార్మల్స్ లో రాని వారిపై చర్యలు తీసుకోనున్నట్లు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఇదివరకంటే నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో ఆర్టీసీ సిబ్బంది యూనిఫామ్పై చర్చ జరిగింది. ఆ సమయంలో మహిళా కండక్టర్లకు యాప్రాన్ అందజేస్తామని చెప్పగా దాన్ని ఏ రంగులో డిజైన్ చేయాలనే విషయంపై ఓ కమిటీ వేశారు. ఆ కమిటీ కాస్త మెరూన్ రంగులో ఉండే యాప్రాన్ను సిఫార్సు చేయగా ఓ ప్రముఖ కంపెనీకి ఆర్డర్ కూడా ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు అవి చేరలేదు. ఇక పలుమార్లు ఆర్టీసీ ఉద్యోగుల యూనిఫామ్ కూడా మార్చాలన్న చర్చ తెర మీదకు వచ్చినప్పటికీ అది ముందుకు కదలలేదు. ఇప్పుడు మిగతా ఉద్యోగుల వస్త్రధారణలో మాత్రం కాస్త చేంజ్ కనిపించింది. మరి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.